నాయకులు చెప్పినట్లు మరి ముఖ్యమంత్రి పర్యటన ఉంటే కాంగ్రెస్ కార్యకర్తలు లేరా, మరి కాంగ్రెస్ నాయకులు లేరా? మా BRS నాయకుల ఫోటోలు వేసుకోవడానికి సిగ్గు శరం ఏమన్నా ఉందని సందర్భంగా మేము క్వశ్చన్ చేస్తున్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, మరి మీ కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరు, మా BRS కార్యకర్తలు ఎవరు గుర్తుపట్టకుండా మరి ఎక్కడైతే మరి ఫ్లెక్సీలు తయారు చేస్తారో అక్కడ ఫోటోలు ఉంటే వాళ్ళ ఫోటోలు వేసుకొని మరి ముఖ్యమంత్రి గారికి ఘనంగా స్వాగతం పలుకుతున్నట్లు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. మరి ఎవరైనా అభిమానంతోన ఫ్లెక్సీలు తోరణాలు కడతారు, కానీ ఇట్లా డబ్బులు పెట్టి సొంత డబ్బా కొట్టుకోవడానికి మరి ఎవరి ఫోటోలు వేస్తున్నామనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ ఎమ్మెల్యే ప్రవర్తిస్తున్నారు. దానికి నిదర్శనం మా నసీం ఖాన్ మరి మహబూబ్ వాళ్ళ ఫోటోలు వేయడం జరిగింది. వాళ్ళు ఒక సంఘానికి సంబంధించిన వాళ్ళ ఫోటోలను డిజిటల్లో తీసుకొని మరి వాళ్ళ ఫోటోలు వేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. వెంటనే వాటిని తొలగిస్తారా లేకపోతే మా వాళ్ళే వచ్చి అక్కడ తొలగించబడ్డారా అని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు హెచ్చరిస్తున్నాం. మా కార్యకర్తలకు మరి అపోహలకు గురి చేయడానికి, మా కార్యకర్తలు నిరుత్సాహపరచడానికి ఇట్లా దుశ్చర్యలకు పాల్పడుతున్నారు. ఈ నీతి మాలిన పనిని మానుకోవాలని చెప్పి ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.